అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం టారో కార్డ్స్ ద్వారా మకర రాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, టారో కార్డ్స్ ద్వారా 90% ఖచ్చితత్వంతోటి మనం మన జీవితంలో జరిగే విషయాలు అవ్వచ్చు. అలాగే మనకి రెగ్యులర్‌గా మనకి ప్రతి మంత్ కూడా ఎలా ఉండిపోతుంది, ఏంటి అనేది తెలుసుకునే విషయాలు అవ్వచ్చు. అవన్నీ కూడా చాలా చక్కగా మనం తెలుసుకోగలుగుతున్నాం. అలాగే ఈ మే నెలలో ఎలా ఉండిపోతుంది, ఏంటి అనే విషయాలు కూడా చాలా చక్కగా తెలుసుకుందాం టారో కార్డ్స్ ద్వారా మకర రాశి వారికి. అలాగే మనకి టారో కార్డ్స్ ద్వారా కొన్ని విషయాలు మకర రాశి వాళ్ళ కోసం కూడా కొన్ని విషయాలు అయితే మనం చర్చించుకోవాలి ఈరోజు. ఎందుకంటే మనం మీకు అందరికీ తెలిసిందే, మకర రాశి వాళ్ళకి కొంచెం కోపం ఎక్కువ. అలాగే ప్రతి విషయంలో కూడా కొంచెం చిరాకు పడుతుంటారు. ఈ విషయాలు రెగ్యులర్‌గా చెప్తా ఉంటుంటారు. కానీ ఒక గొప్పమైనటువంటి విషయం ఏంటంటే, మకర రాశి వారిని ఎవరైతే బాగా ఇష్టపడతారో, మకర రాశి వారు ఎవరైతే దగ్గరగా చూస్తుంటారో మకర రాశి వారిని ఎవ్వరు కూడా ఒక్కసారిగా ఫ్రెండ్‌షిప్ చేస్తే వీళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా వదులుకోరండి. అలాగే వీళ్ళని ఎవరైనా ప్రేమించినా సరే వాళ్ళని అంత త్వరగా వదిలించుకోవాలి అనేది మాత్రం ఎప్పుడు కూడా కల్లో కూడా ఊహించరు. ఎందుకంటే వీళ్ళు ప్రతి విషయంలో కూడా చాలా స్ట్రేట్ ఫార్వర్డ్‌గా ఉంటారు. మనసులో ఒకటి, లేదంటే నాలుక మీద నుంచి వచ్చే మాట ఒకటి, లేదంటే ఇలాంటి దొంగ తిరుగుడు మాటలు ఏవి ఉండవండి. ఏదైనా చెప్పాలి అనుకుంటే మాత్రం అది ముఖం మీదే చెప్పేస్తుంటారు. దానివల్ల వీళ్ళకి కొన్ని కొన్ని సార్లు ఇబ్బందులు తలైనప్పటికీ కూడా వీళ్ళు ఎనక ముందు కూడా ఆలోచించేటువంటి పరిస్థితి అయితే ఉండదండి. ఏదైనా సరే అది మంచైతే మంచని చెప్తారు. తప్పైతే తప్పని చెప్పేస్తారు. అది అక్కడికక్కడే ఏదైనా సరే ఇంకా అది ఇంకా ఆ గొడవ అయితే అవ్వనివ్వచ్చు. అవతల వాళ్ళు బాధపడితే బాధపడొచ్చు. మీరు చెప్తున్నది కరెక్ట్ కాదండి అని ముఖం మీద ఎటువంటి చెప్పేటువంటి గొప్ప మనుషుల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం మకర రాశి వారు. అలాగే కొన్ని విషయాల్లోని వీళ్ళని ఎవరైతే ప్రేమిస్తారో, అభిమానిస్తారో, నేను మీకు ముందుగానే చెప్పినట్టు వీళ్ళని వదులుకున్న తర్వాత వాళ్ళు చాలా బాధపడతారండి. అయ్యయ్యో! వీళ్ళని అనవసరంగా, అంటే అది ఫ్రెండ్‌షిప్ అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, జీవితానికి సంబంధించింది అవ్వచ్చు. అలాగే భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ వచ్చి డైవర్స్ తీసుకున్న తర్వాత అయినా సరే, అయ్యో! నేను తొందరపడ్డానేమో అనేటువంటి ఒక ఆలోచన కూడా వీళ్ళ మనసులో ఒకటి వస్తుంటది. ఎందుకంటే ఒక మంచి మనిషిని మనం ఎప్పుడైతే వదులుకుంటామో అది జీవితాంతం కూడా ఎక్కడో దగ్గర మనకి ఒక జీవితంలో ఒక 10 సార్లైనా సరే నేను తప్పు చేశానేమో అనేటువంటి ఒక ఫీలింగ్ అనేది ప్రతి మనిషిలో సర్వసాధారణంగా ఉంటుందండి. కొంతమంది బయటకు చెప్పుకోగలుగుతాము, కొంతమంది బయటకు చెప్పుకోలేము. ఎందుకంటే మకర రాశి వాళ్ళని ఎంతో ఇష్టపడి తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల తనను పెళ్లి చేసుకోకపోవడంతోటి మనం ఎక్కడైనా బయటికి కనిపించిన తర్వాత తనని పెళ్లి చేసుకొనుంటే బాగుండేమో, అలాగే పెళ్లి చేసుకుంటే నా జీవితం ఇంకోలాగా ఉందినేమో అని అంటే బయటికి చెప్పకపోయినప్పటికీ కూడా ఇన్నర్ ఫీలింగ్‌లో మాత్రం కంపల్సరీగా అలాగే ఉంటుందండి. అంటే లోపల మనసులో మాత్రం వీళ్ళు చాలా అనుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఎందుకంటే మనతో ఉన్నవారికి సంఘంలో చాలా గౌరవం ఉంటుంది. రెస్పెక్ట్ ఉంటుంది. మనం ఎక్కడికెళ్ళినా సరే మంచి మనుషులు అనేటువంటి ఒక స్టాంప్ అయితే మాత్రం మకర రాశి వాళ్ళకి పడిపోతుందండి. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే, మీకు ఏం పర్వాలేదు నేను ముందుంటాను, నేను చూసుకుంటాను అని చెప్పడంలోనే మాత్రం వీళ్ళు ముందే ఉంటారు. కానీ వీళ్ళ జీవితంలో జరిగేటువంటి విషయాలు చూసుకున్నట్లయితే మాత్రం చుట్టూ ఉన్నవారు పాపం వీళ్ళని ఎక్కువగా మోసం చేయరు. మరీ ముఖ్యంగా బ్లడ్ రిలేషన్‌షిప్‌లో కూడా అంటే ఎవరైతే కొంచెం మన అనుకునేవారు ఎవరైతే ఉన్నారో, అంటే మన సొంత వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మన మనసుకి తగినటువంటి మాటలతోటి కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి మాటలతో కూడా మన మనసుని బాధ పెట్టేవారు కూడా చాలామంది ఆల్మోస్ట్ ఒక 50% మనకు తెలిసిందే. మనం రీసెర్చ్ చేసిన దాంట్లోనే మాత్రం వీళ్ళకి మనసుని బాధ పెట్టేవారు కూడా ఎక్కువ మంది ఉంటారు. అంటే నేను ఏమైనా తప్పు చేసేనా అనేటువంటి ఒక ఫీలింగ్ కూడా అప్పుడప్పుడు మనకే కలుగుతూ ఉంటుంటదండి. అంటే నేను అందరికీ మంచి చేయడం నేను చేసిన తప్పా? నేను అందరినీ కూడా గొప్ప ప్రయోజకులను చేసి నా జీవితంలోని వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలనుకోవడం కూడా నాదే తప్పా? లేదంటే నేను ఎవరికీ సహాయం చేయకుండా ఈరోజు నేను ఆ డబ్బేదో నేను దాచుకొని ఆ టైంలోనే నేను ఏ స్థలం ఏదో కొనుంటే ఈరోజు కోట్ల రూపాయలు నా సెల్ఫిష్ ఏదో నేను చూసుకొని, నా బుద్ధి ఏదో నేను చూసుకొని, నా జీవితం ఏదో నేను చూసుకున్నట్లయితే మాత్రం ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు సంపాదించేసుకొని ఉండేవాడిని కదా! అనేటువంటి ఒక ఫీలింగ్ అయితే మాత్రం వీళ్ళు కలుగుతుంది. కానీ ఎప్పటికీ కూడా వీళ్ళు అనుకునేది జరగదు. అనుకున్నది ఎప్పటికీ జరగదు. అంటే ఇలాంటివి ఏవైనా సరే వీళ్ళకి వీళ్ళ మనసులో ఏదైతే ఉందో అప్పటికప్పుడు అది చేసేస్తుంటారండి. వీళ్ళు అనుకుంటారు, ఇంక ఎవరికి ఈ రోజు నుంచి కూడా మనం హెల్ప్ చేయకూడదు. అందరూ మనల్ని మోసం చేస్తున్నారు. అందరూ మనల్ని అనేక రకమైనటువంటి మాటలతో ఇబ్బందులు పెడుతున్నారని అంటారు. కానీ ఒక అరగంట పోయిన తర్వాత ఎవరో స్నేహితుడో, లేదంటే మన ఇంట్లో వాళ్ళో ఎవరో ఒకరు వెంటనే ఫోన్ చేయగానే మళ్ళీ నిమిషాల్లోనే అదంతా మర్చిపోయి పరిగెట్టుకెళ్ళిపోయి వాళ్ళకి సహాయం చేయడం చేస్తుంటాం. ఎందుకంటే అది మన బ్లడ్‌లోనే ఉందండి. ఎవరో ఏదో చెబితేనో, ఎవరో ఏదో చేస్తేనో మనం చేసామనేది ఉండదు. మన స్వతహాగా కూడా మనం మంచి చెయ్యాలి అనేటువంటి ఆలోచన మన బుర్రలోని నర నరాల్లో కూడా ఉండిపోతా ఉంటుంటది. అందుకే మనం రాజకీయ నాయకుల విషయంలో అవ్వచ్చు, మకర రాశిలో ఉన్నవాళ్ళు కూడా గొప్ప అద్భుతంగా ఇతరులకు సహాయం చేసేటువంటి ఆలోచనతో కలిగి ఎక్కువగా ఉంటుంటారు. అలాగే అపకారం అనేది ఎక్కువగా చేయకూడదు జీవితంలోని. అది మనకి గాని, మన పిల్లలకి గాని, మన కుటుంబానికి గాని ఎప్పటికైనా సరే ఇబ్బందులు కొని తెస్తాది అనేటువంటి దైవ చింతన ఏదైతే భగవంతుని యొక్క ఆరాధన మీద వీళ్ళు ఎప్పుడు కూడా ఉంటారు కాబట్టి అలాంటి తప్పుడు పనులు అనేవి మాత్రం ఎక్కువగా చెయ్యరు. అంటే ఇతరుల మనుషులను బాధ పెట్టేటట్టు మాట్లాడటం గాని, ఇతరులను మనుషులను ఇబ్బందులు పెట్టేటట్టు మాట్లాడే విషయాలు చేయడం గాని, ఇలాంటివి ఏవి చేయరు. చాలా సెన్సిటివ్‌గా, చాలా సాఫ్ట్‌గా మాట్లాడేటప్పుడు కూడా చాలా నెమ్మదిగా మాట్లాడటం గాని, అంటే వీళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్. మకర రాశి వాళ్ళకి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే చాలా బాగా చదువుతారు. మంచి ప్రతి విషయంలో కూడా వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంటుంది. చాలా చక్కగా మాట్లాడుతుంటారు. ప్రతి విషయాన్ని కూడా అనర్గళంగా మాట్లాడుతుంటారు. వాళ్ళకి అందం వాళ్ళ సొంతం. అలాగే ఏ విషయంలో అయినా సరే వీళ్ళకి ఎవరైనా సరే అబద్ధాలు చెప్పేవారంటే మాత్రం వీరికి అస్సలు నచ్చదండి. అంటే అది కుటుంబ సభ్యులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. లేనిది ఉన్నట్టుగా చెప్పడం గాని, మన ముందు అబద్ధాలు చెప్పడం గాని అన్నవారిని మనం ఇమ్మీడియేట్‌లీగా వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ అవ్వచ్చు. ఏదైనా సరే కట్ చేసేసుకోవడానికి మనం ఎక్కువగా చూస్తుంటాం. ఏదైనా ఒకవేళ నా గురించి ఏదైనా నువ్వు చెప్పాలనుకుంటే ఎవరెవరికో చెప్పడం కాదు, డైరెక్ట్‌గా నాకే చెప్పు. నేను తప్పు చేస్తే నాకే కరెక్ట్‌గా చెప్పు. ఆ తప్పుని నేను సరిదిద్దుకుంటాను. రెండోసారి ఆ తప్పు జరగకుండా చూసుకుంటాను. అంతేగాని ఎవరెవరికో చెప్పి నాకున్నటువంటి పరువును గాని, లేదంటే నాకున్నటువంటి కొంచెం పరిస్థితులు గాని దిగజార్చవద్దు. ఇతరులకి చెప్పి అలాంటి విషయాలు ఏదైనా ఉంటే నా మొఖం మీద చెప్పేనటువంటి మాట తీరు చాలా స్పష్టంగా చెప్పేస్తుంటారండి వీళ్ళు. అలాగే ఎవరైనా తప్పు చేసినా సరే ఎదుటివారికి కరెక్ట్ అంటే కరెక్ట్ అంటారు. లేదంటే ఇది రాంగ్ అని చెప్పేసేటువంటి మనస్తత్వం కూడా వీరికి ఉంటది. కొంచెం కోపాన్ని కొంచెం అతిగా ప్రదర్శించడం వల్ల కొంచెం బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, కొంచెం వీరికి దూరమయ్యే అవకాశాలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. కానీ మనసు అయితే మాత్రం మకర రాశి వాళ్ళది వెన్ననే చెప్పుకోవాలి. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అద్భుతమైన లక్షణాలు మనకు అన్నీ కూడా మకర రాశిలో కనిపిస్తుంటాయి. అందుకే నేను చెప్తుంటాను, ప్రేమించిన వారు కూడా మనల్ని దూరమైన తర్వాత మనం ఎక్కడైనా కనిపించినప్పుడు వాళ్ళకి లోపల మనసులోని అయ్యో! ఆ టైంలో నేను వదిలేసుకున్నానే అనేటువంటి ఒక ఫీలింగ్ కూడా వాళ్ళకి కలుగుతుంటదంటే అది మన గొప్పతనం అనే చెప్పుకోవాలి. అది మన మంచితనం అనే చెప్పుకోవాలి. అలాగే మనకి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మే 20 తర్వాత కూడా వీళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే మనకి మకర రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనకందరికీ తెలిసింది. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు. అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు మనకి మకర రాశి కిందకే వస్తాయి. అలాగే మనకి మే 20 తర్వాత నుంచి కూడా ఏదైతే పనులైతే అవ్వట్లేదో, మనకి చాలా చిరాగ్గా గత 2-3 సంవత్సరాల నుంచి ఏటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ప్రతీది కూడా నెగిటివ్‌గా ఏదైతే జరుగుతుంది ఇక్కడి నుంచి ప్రతీది కూడా పాజిటివ్‌గా జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం అనుకున్నట్టుగానే పిల్లలు మంచి మార్కులతోటి పాస్ అయ్యారండి. అది మాత్రం చాలా సంతోషించవలసినటువంటి విషయం. చాలా, ఎందుకంటే నా ప్రతి వీడియోలో చెప్తుంటాను, పిల్లలు ఈసారి మాత్రం మంచి మార్కులతోటి మంచి పర్సెంటేజ్ తోటి వాళ్ళు పాస్ అవుతారని చెప్తాం. అలాగే మనకి చాలా కొన్ని వేల కామెంట్స్ వచ్చే, గురుగారు మీరు చెప్పినట్టు మా పిల్లలు చాలా అద్భుతంగా చదివారండి అని. అది చాలా సంతోషించవలసిన విషయం. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు అనుకున్నట్టు ప్లేస్మెంట్లోని కూడా సీట్స్ వచ్చే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి బయటపడడమే కాకుండా గృహయోగం కానీ, వాస్తుయోగం, వాహన యోగం ఏదైనా సరే మనకి మే 20 తారీఖు నుంచి కూడా అన్నీ కూడా శుభ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశం ఉంది. వివాహ సంబంధాలు ఎందుకోసం ఎదురు చూస్తున్నటువంటి వివాహ సంబంధాలు సెట్ అవ్వడం, అలాగే మ్యారేజ్ కుదిరే అవకాశం ఉంది ఈ సంవత్సరంలోనే. అలాగే ప్రతిదీ కూడా మనకి ఇప్పటిదాకా ఏదైతే నెగిటివ్గా జరిగిందో ప్రతిదీ కూడా ఇక్కడి నుంచి అంతా కూడా పాజిటివ్గా జరిగే అవకాశాలు ఉన్నాయి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం టారో కార్డ్స్ ద్వారా. అలాగే నక్షత్రాల ప్రకారం కూడా శ్రవణ నక్షత్రానికి ఎలా ఉండబోతుంది, ఆ లక్షణాలు ఏంటి, ఇవన్నీ కూడా టారో కార్డ్స్ ద్వారా చాలా చక్కగా మకర రాశి వారి కోసం ఇవన్నీ కూడా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, మీ దిలీప్. జై శ్రీరామ్.